నేను నాది కాదు అన్న రూపాయిని ఒక్కటి ఒక్క రూపాయి కూడా ముట్టను. నేను ఎవరి ఎవరిని మోసం చేసి ఎవరిని అన్యాయం చేసి వాళ్ళ ఆస్తి కలిసిపోవాలని నాకు ఎప్పుడు ఇది లేదు. నేను న్యాయంగా బతుకుతున్నాను, న్యాయంగానే ఉంటాను. ఒక్క రూపాయి కూడా ఎవరిది ఆశించను, ఎవరి దగ్గర తీసుకోను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంట్రా మాట్లాడుతున్నా, నా కూతుర్ని ట్రాప్ చేసమని చెప్పేసి నా కూతురు మెడలో తాళి కట్టి ఇప్పుడు ఏం తెలియనట్లుగా నాటకాలు ఆడుతున్నావా? ఇదంతా నీ పన్నాగమే, నీ కొడుకు చేసింది, నీ కొడుకుతో చేపించావు అని చెప్పేసి హరివర్ధన్ అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు సత్యమూర్తి మీద. అలా హరివర్ధన్ సీరియస్ అయ్యేసరికి లలిత వీలైతే ఆపుతూ ఉంటారు. నీకు నాకు నా కూతురు మీ ఇంట్లో ఒక వ్యక్తి కాదు అనేటప్పుడు ఎప్పుడు పంపించేస్తాను పంపించేస్తాను అనేటప్పుడు గుళ్ళో ఎందుకు నా కూతురు పేరు చదివించారు మీ పేరుతో పాటు అని చెప్పేసి అంటూ ఉంటాడు హరివర్ధన్. మీకు ఎంత స్వార్థం లేకపోతే నా కూతుర్ని మీ పేర్లతో పాటు చదివిస్తారు, మీ ఇంట్లో మనిషి కాదు అనేటప్పుడు ఎందుకు చదివిస్తారని అడిగేసరికి నా భార్య తెలియక చేసిన తప్పది అని సత్యమూర్తి అంటూ ఉంటాడు. ఆపు నీ మాటలు అని చెప్పేసి హరివర్ధన్ అంటూ ఉంటాడు. అలా అనేసి నువ్వు ఇప్పుడు నీ భార్య తెలియక చేసిన తప్పని చెప్తున్నావు, నీ పర్మిషన్ లేకుండా నీ భార్య అలా చెప్తుందా, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని హరివర్ధన్ అయితే అంటూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే ఏం చేయలేక అలా వింటూ ఉంటాడు. నీ కొడుకు కారణంగా, నీ కొడుకు నా కూతురు మెడలో తాళి కట్టిన కారణంగా నా కూతురు తన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుని మానేసుకుంది. తన కల, తన లైఫ్ కల, డ్రీమ్ అది, ఆ డ్రీమ్ను కూడా వదిలేసుకుంది. నేను మాత్రం ఆ విషయంలో అస్సలు ఊరుకునేదే లేదు. నా కూతురు చదువు కోసం నేను ఎంత ఎక్కడికైనా వెళ్తాను. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో నిన్ను, నీ కొడుకుని అందరినీ ఇచ్చేసి నా కూతుర్ని ఎలా అయినా నాకు సొంతం చేసుకుంటాను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్యమూర్తి షాక్ అవుతూ ఉంటాడు. శారద కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇదంతా నీ పన్నాగమనే నాకు తెలుసు. నీ కొడుకు రౌడీ కాబట్టి డబ్బున్నదాన్ని చేసుకుంటే ఆస్తి కలిసిపోతుంది, దర్జా బతకొచ్చనే మీ ఇది. మీ వల్ల నా కూతురు ఇది చదువు మానేసి మీ ఇంట్లోనే ఉంటుంది. దానికి అంతటికీ కారణమైన నిన్ను, నీ కొడుకుని అస్సలు విడిచిపెట్టను అని హరివర్ధన్ అయితే సీరియస్ అవుతూ.